నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజరా. సో ఈరోజు నేను గులాబీ మొక్కల గురించి ఒక స్పెషల్ వీడియో తీయ తీసి మీ దగ్గరికి షేర్ చేస్తున్నానండి. సో వీడియోని స్కిప్ చేయొద్దు, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, వీడియోని లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో ఇది స్పెషల్ వీడియో ఎందుకంటే నేను ఇక్కడ మీరు చూస్తున్న మొక్కలన్నీ కూడా, గులాబీ మొక్కలన్నింటినీ కూడా నర్సరీ నుంచి తీసుకొచ్చిన తర్వాత నా దగ్గర ఈ గులాబీ మొక్కలు అనేవి కొంచెం కొలాప్స్ అవ్వడం జరిగింది. ఆ కొలాప్స్ అయిన తర్వాత నేను తీసుకున్న కేర్ వల్ల ఇవి మళ్ళీ రెండోసారి అద్భుతంగా గ్రోత్ అవ్వడం జరుగుతున్నాయి. సో వీటిని నేను ఎలా గ్రోత్ చేశాను అండ్ టోటల్ వీడియో అనేది మీతో షేర్ చేస్తున్నాను. సో చాలామందికి గులాబీ మొక్కలంటే ఇష్టం. అవి నర్సరీ నుంచి తీసుకొచ్చిన తర్వాత కొలాప్స్ అవుతున్నాయి, ఒక నెల ఉంటున్నాయి, ఫ్లవరింగ్ ఇస్తున్నాయి, తర్వాత పూర్తిగా చనిపోవడం జరుగుతుంది అనేసి అంటున్నారు. సో ఆ ప్రాసెస్ని మనం అధిగమించడానికి ఈ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. సో నా దగ్గర కూడా సేమ్ అలానే జరిగింది. సో నేను ఏం ఎలా కేర్ తీసుకున్నాను అనేది చెప్తాను. దాని తర్వాత వచ్చిన ఫ్లవరింగ్ అండి ఇదంతా కూడా. సో నేను నర్సరీ నుంచి మంచి ప్లాంటే తీసుకున్నాను. సో ఆ మంచి ప్లాంట్ని తీసుకున్న తర్వాత వాటికి చాలా మొగ్గలు ఉన్నాయి. టూ డేస్ అయ్యింది, త్రీ డేస్ అయింది, ఆ మొగ్గలు అనేవి ఫ్లవరింగ్లా రావడం లేదు, ఢీలా పడిపోతున్నాయి. మనకి ఇక్కడ ఎంత షైనీ లుక్లో ఎంత స్ట్రాంగ్గా నిలిచి ఉన్నాయి కదా, అలా లేదు, ఢీలా పడిపోతూ ఉన్నాయి. ఏంటి ప్రాబ్లం అనేసి సో మార్నింగ్ ఎండలో పెట్టాను, అయినా అలానే వస్తున్నాయి. మినిమం వన్ వీక్ వరకు వాటికి ఏదైతే మొగ్గలు ఉన్నాయో ఆ మొగ్గలన్నీ కూడా అట్లానే ఢీలా పడిపోవడం జరిగాయి. గ్రోత్ అనేది ఎక్కడా కనిపించలేదండి. సో దాని తర్వాత నేను చేసింది ఏంటంటే ఆ పూల మొక్కలకి ఉన్న మొగ్గలు మొత్తం కూడా తీసేసాను. ఈవెన్ లీవ్స్ అన్నిటినీ కూడా తీసేసి ఓన్లీ కాడలుగా పెట్టేసేయడం జరిగింది. ఆ నర్సరీ ప్లాంట్లో నుంచి, అంటే రిపోర్ట్ అనేది చేయలేదు నేను. So minimum sixteen days seventeen days వరకు అందులోనే ఉంచాను. వాటరింగ్ పోస్తూ ఉన్నాను, నార్మల్ వాటరింగ్, ఎటువంటి ఫర్టిలైజర్స్ యూజ్ చేయలేదు, కషాయాలు యూజ్ చేయలేదు, ఏమీ యూజ్ చేయలేదండి. సో ఆ ప్లాస్టిక్ దాంట్లోనే ఉంటాయి కదా, సో వాటిలో నుంచి మొగ్గల్ని తీసేసి లీవ్స్ వాటన్నిటిని కూడా తీసేసిన తర్వాత వాటరింగ్ చేసి మినిమం సెవెంటీన్ ఒక ట్వంటీ డేస్ అయి ఉంటుందండి. ట్వంటీ డేస్ అలానే పోస్తూ ఉన్నాను. ఓన్లీ పొడిగా ఉన్నప్పుడు మాత్రమే పోసాను, తడిగా ఉన్నప్పుడు అయితే వాటరింగ్ అనేది చేయలేదు. దాని తర్వాత చిన్న చిన్నగా ఇటువంటి లీవ్స్ అనేవి స్టార్ట్ అయ్యాయి, చిగుర్లు ఇలాగా.
సో ఇలా చిగుళ్ళు అనేవి స్టార్ట్ అయ్యాయి. సో ప్రాబ్లము అది మనం చూసుకోకుండా వెంటనే వాటిని టెన్ డేస్ తర్వాత కానివ్వండి, ఫిఫ్టీన్ డేస్ తర్వాత కానివ్వండి రిపోర్ట్ చేసామనుకోండి, సో మనకి మొక్క అనేది అప్పుడే ఒక టూ డేస్ వరకు మంచిగా ఉండి చనిపోయే ఛాన్సెస్ అనేది ఉండడం జరుగుతుంది. సో మీరు చేస్తున్న మిస్టేక్ ఎక్కడంటే అక్కడ ఆ ప్లేస్లో మీరు మిస్టేక్ చేయడం వల్ల మీ గులాబీ మొక్కలు చనిపోవడం జరుగుతున్నాయి. ఓకేనా? సో అలా కాకుండా నేను ఇప్పుడు మొగ్గలన్నీ కట్ చేసి లీవ్స్ అన్నీ కూడా కట్ చేసి చిగుళ్ళు వచ్చేంత వరకు వెయిట్ చేశాను. అది మనకి చిగుర్లు రాలేదనుకోండి, ఇంకా అది ఎప్పటికీ మనం రీపాట్ చేసినా కానివ్వండి రాదు. సో అందుకనేసి చిగుళ్ళు వచ్చేంత వరకు వెయిట్ చేశాను. దాని తర్వాత నేను రీపాట్ చేయడం జరిగింది. సో రీపాట్ ప్రాసెస్ కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. మట్టి భాగం ఎక్కువ పొడిగా ఉంటుంది. గులాబీ మొక్కల్లో ఇసుక భాగం ఎక్కువగా వేయండి, కిచెన్ వేస్టేజెస్ ఎక్కువ వేయండి, పశువుల ఎరువు అనేది ఎక్కువగా వేయండి. సో గార్డెనింగ్ సాయిల్ కొంచెం తక్కువ తీసేసుకోండి. మనం ఎప్పుడు వాటరింగ్ చేసినా పొడిగా ఉండాలి, గడ్డగట్టి ఉండకూడదు, తడి తడిగా ఈ ప్రాసెస్లో ఉండడం జరుగుతుంది. ఇలాంటి మట్టి ఉన్నట్లయితే మన పూల మొక్కలు చూసారా ఎంత స్ట్రాంగ్గా ఈ మొగ్గలు అనేవి స్టార్ట్ అయిపోయి ఫ్లవరింగ్ ఎంత పెద్ద సైజులో వచ్చిందో. సో ఈ ప్రాసెస్ మీరు ఫాలో అవ్వండి. నర్సరీ నుంచి తెచ్చిన వెంటనే మీరు ఒక టెన్ డేస్ ఆ పొజిషన్ ఏంటి అది చూసుకోకుండా రిపోర్టింగ్ చేశారనుకోండి, మీ మొక్కలు అనేవి మీకే మీరు ఎలాగైతే కామెంట్స్ చేయడం జరుగుతుందో సో ఆ ప్రాసెస్లోనే ఉండడం జరుగుతుంది. సో ఒక్కసారి వీడియో చూసి నా దగ్గర కూడా ఈ ప్రాసెస్ అనేది జరిగింది. దాని తర్వాత నేను ఇదంతా చేయడం మూలంగా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, మనకి ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయింది, చిగుళ్ళు స్టార్ట్ అవుతున్నాయి అండ్ చాలా పెద్ద సైజులో అండ్ మొగ్గలు కూడా మీరు స్టార్ట్ అవుతున్నాయి, లీవ్స్ మంచిగా స్టార్ట్ అవ్వడం జరుగుతున్నాయి. సరేనా? సో ఈ ప్రాసెస్ని మీరు ఫాలో అవ్వండి. నర్సరీ ప్లాంట్స్ని ఇప్పుడైనా మీరు తెచ్చినట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మన దగ్గర ఒక మొగ్గ అయినా కానివ్వండి న్యూగా స్టార్ట్ అవ్వాలి. అప్పుడు మాత్రమే మనం రిపోర్టింగ్ చేసిన తర్వాత మన దగ్గర ఎక్కువ హెల్దీగా సంవత్సరాల పాటు ఉండడం జరుగుతుంది. మనం తెచ్చిన తర్వాత కూడా ఒక్క మొగ్గ కూడా రావటం లేదు, ఉన్న మొగ్గలన్నీ కూడా కొలాప్స్ అవుతున్నాయి అంటే ఈ కేర్ తీసుకోవాలి. దాని తర్వాత రిపోర్టింగ్ ప్రాసెస్ అనేది చేసుకోవాలి. సరేనా? సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. గులాబీ మొక్కలు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు, నర్సరీ నుంచి తెచ్చిన తర్వాత గ్రోత్ కావడం లేదు అనుకున్న వాళ్ళు తప్పకుండా వీటిని ఫాలో అయ్యి మొక్కల్ని పెంచండి. మీకు అద్భుతంగా ఇలాగే గ్రోత్ అవ్వడం జరుగుతుంది. ఇది నేను ఎక్స్పీరియన్స్ చేసి మీతో షేర్ చేస్తున్నదండి. ఇదంతా కూడా ఏ వీడియో అయినా కానివ్వండి, మన దగ్గర పూర్తిగా మొక్కలకి హెల్దీ అయిన తర్వాత మాత్రమే మీ దగ్గరికి తీసుకొని రావడం అండ్ వాటి యొక్క ఎక్స్పీరియన్స్ అనేది మీతో షేర్ చేయడం జరుగుతుంది. సరేనా? సో సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుద్దాం.